హాయ్ ఆల్, ఈ వీడియో kerala ట్రిప్ కంటిన్యూషన్ అనమాట. ఆ మధ్యాహ్నం వాటర్ ఫాల్స్ అయిపోయాక మేము వచ్చేసి రిటర్న్ అయిపోతున్నప్పుడు అక్కడ మంకీస్ అయితే కనపడ్డాయి అనమాట. పిల్లలు ఎప్పుడు చూసినా సరదానే కదా. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి మేము పెరియార్ స్పైసెస్ గార్డెన్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడ లోపల గార్డెన్ చూడడానికి టికెట్ వచ్చేసి ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మేము అక్కడికి ఎంటర్ అయ్యేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మనకు ఒక తెలుగు గైడ్ మనకు కూడా వస్తారు, వచ్చి వాటన్నిటి గురించి చెప్తారనమాట. అందరూ అంబ్రెల్లాస్ వేసుకొని లోపలికైతే ఎంటర్ అయ్యామన్నమాట. వర్షం అయితే పడుతుంది, అంబ్రెల్లా వేసుకోవడం అలా తిరిగేసాము. ఇక్కడ వచ్చేసి ఇండిగో చెట్టు గురించి చెప్తున్నారనమాట. ఇది లేకుండా హెయిర్ కలర్ అనేది తయారవదని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి కోకో చెట్టు అయితే చూపెడుతున్నారనమాట. అదంతా కోకో కాయలే. ఇంకా ఐస్ క్రీమ్స్కి అన్నిటికీ వాడతారని చెప్తున్నారనమాట. ఇక్కడ ఏదో వెనిలా చెట్టు అంటే ఇదిగోండి కోకో కాయలు మీకు చూపిస్తాను ఎన్ని ఉన్నాయో కదా. ఇంకా మిరియాల చెట్టు అనమాట. అవి పచ్చగా ఉన్నాయి, ఎండితే అలాగా నల్లగా అవుతాయంట. ఇంకా ఇక్కడ చాలా పనసకాయ చెట్లు ఉన్నాయన్నమాట. అది వచ్చేసి మందుకు వా తయారు చేస్తారంట. ఎక్కడ చూసినా పనస చెట్లు అనేవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి షుగర్ వాళ్ళు తినేది ఇన్సులిన్ ప్లాంట్ అంటే ఇది. ఇక్కడ వచ్చేసి లక్ష్మణ ఫలం అని చెప్తున్నారు. ఆ చెట్టు చూపిస్తాను చూడండి, గ్రీన్ కాయలా ఉంది. ఇది ఫైవ్ డేస్ తిన్నా తరగదంట, అలా ఉంటుందంట టేస్ట్. ఇక్కడ ఇంకా లవంగాలు, మిరియాలు అని చాలా చెట్లు ఉన్నాయి. లోపలికి వెళ్ళేసరికి స్పైసెస్ స్మెల్ వస్తుంది అనమాట, ఎంత బాగుందో. సో అలా మొత్తం చూపించారనమాట. ఇంకా ఒక చోట ఇక్కడ వచ్చేసి వైట్ ఫ్లవర్ ఉంది కదా, అందులోంచి యాలక్కాయలు అయితే వస్తాయంట. ఇక్కడ ఇంకా తులసి మొక్కల గురించి అయితే చెప్తున్నారు. తులసిలో ఇరవై నాలుగు రకాలు ఉంటాయంట. ఇది వచ్చేసి టెర్మినాలియా అర్జున్ అంట. మరేమో కొన్ని నేను వినడం మిస్ అయిపోయాను. ఇది వచ్చేసి టైగర్ బామ్ అంట. ఇంకా ఇక్కడ సంజీవిని చెట్టు కూడా చూసాము. జగదేక వీరుడు అతిలోక సుందరిలో చిరంజీవి సంజీవిని కోసం వెళ్తాడు కదా, ఆ చెట్టు అంటే ఇది. ఇంకా సినామెన్, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఆ చెట్లన్నీ చూసామన్నమాట. అది అయిపోయాక అక్కడే ఉన్న ఆయుర్వేదిక్ షాప్కి అయితే వెళ్ళాం. లోపలికి స్పైసెస్ అన్నీ ఉన్నాయి. ఇంకా ఆయిల్, అదే కోకోనట్ ఆయిల్, హెయిర్ ఆయిల్, ఇంకా ఆయుర్వేద మెడిసిన్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. నేను వచ్చేసి హెయిర్కి ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా చాలానే ఉన్నాయి. అక్కడ డాక్టర్ కూడా ఉన్నారు. మనకి ఏదైనా ప్రాబ్లం చెప్తే అది చూసి ఇస్తున్నారనమాట మెడిసిన్. అది అయిపోయాక మేము లంచ్ చేయడానికి అయితే వచ్చేసాం. మేము థాలీ అయితే చెప్పాము, ఫిష్ పులుసు. ఇంకా కానీ ఎక్కువ అక్కడ కోకోనట్ ఆయిలే వాడతారు కదా, కొంచెం అదలా అనిపించింది. రైస్ అది బాగానే ఉంది. ఒక అందరూ అక్కడ చేప తింటున్నారనమాట. ఆ చేప చూసి మేము చెప్పాం, కానీ తినలేకపోయామన్నమాట. ఎండు చేప తింటాం కదా, మరీ దారుణంగా ఉందన్నమాట టేస్ట్ వచ్చేసి. ఇంకా లంచ్ అయిపోయాక బయటకు వచ్చేసాము. బయట వ్యూ అయితే బాగుందని నేను అలా వీడియో తీస్తున్నాను అనమాట. అక్కడి నుంచి మేము మున్నార్ వెళ్తున్న రోడ్లో ఇక్కడ జిప్ లైన్ ఇంకా జైంట్ స్వింగ్ అనేవి ఉన్నాయన్నమాట. మేము మొత్తం ఆల్మోస్ట్ అక్కడ త్రీ ఉన్నాయి, త్రీ కూడా చేసేసామన్నమాట. ఒకసారి జిప్ లైన్ కపుల్స్గా చేసామన్నమాట. ఇక్కడ మేము వచ్చేసి జైంట్ స్వింగ్ అయితే చేస్తున్నాము. మొత్తం మా త్రీ మెంబర్స్ అయితే చేస్తున్నాం అనమాట. మొత్తం అన్నీ సెక్యూరిటీగా పెట్టేసి అక్కడికైతే ఎక్కాము. ఫస్ట్ మా హస్బెండ్ అయితే కూర్చున్నారు, నెక్స్ట్ లక్కీ, నెక్స్ట్ నేనైతే కూర్చున్నాము. అది ఎలా ఉందంటే మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ముగ్గురు ఎక్కాము. ఫస్ట్ మా హస్బెండ్ కూర్చున్నారు, నెక్స్ట్ లక్కీ, నెక్స్ట్ నేను కూర్చున్నాము. కూర్చొని మొత్తం టై చేసేసాక వెనకాల ఒక తాడైతే పెడతారనమాట, స్లోగా వెనక్కి లాగుతుందని. అది ఎంత హైట్ అంటే ఆ బోర్డు చూపించాను కదా మీకు ఇందాక, జైంట్ స్వింగ్ అని board, అక్కడ వరకు పైకి తీసుకెళ్ళి సడన్గా వదులుతారనమాట.
We should go to we should go to Six Flags.
అయ్యే బాబోయ్, మనకి షాక్ షాక్ వస్తుందన్నమాట. ఒకసారిగా మేము గట్టిగా అరిచేసాం, మా లక్కీ బాబు నేను, మా హస్బెండ్ కూడా అరిచారు. కానీ మా అరుపులే వినపడ్డాయి అనమాట వీడియోలో. అలా టూ టైమ్స్ అనమాట, టూ Times అయితే చేశారు మాకు.
<laughs> Oh no. Go.
మేము ఒకరికి వీడియో తీయమని అయితే ఇచ్చామన్నమాట. వాళ్ళు వచ్చేసి ఫారెన్ వాళ్ళు. సో అలా తీసినారు, ఓకే అని చెప్పారు, స్మైల్ అని చెప్పారనమాట, ఫోటోకి పోజ్ ఇమ్మని.
Smile, guys, smile.
అలా పై పై వరకు మెల్లిగా తీసుకెళ్ళి మనకి అడుగుతారు, రెడీ అని అడుగుతారు.
All right.
మనం రెడీ చెప్పిన తర్వాత సడన్గా వదిలేస్తారు. నేను అది వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు, అలా పెట్టేస్తాను చూడండి. ఇంకా అలా టూ టైమ్స్ అయిపోయాక దిగిపోయాము. మా హస్బెండ్ అయితే భయపడిపోయారనమాట. మా లక్కీ నేను, మాకు కొంచెం ఇలా అడ్వెంచర్స్ అయితే ఇష్టం అనమాట. బాగా ఎంజాయ్ చేసాము, మా హస్బెండ్ కూడా ఎంజాయ్ చేశారు. మొత్తానికి బాగుందనమాట. ఎప్పుడు టీవీలో చూడడమే కానీ రియల్గా చేసేసరికి బాగా అనిపించింది. కిందకి ఏమన్నా పడిపోతే దొరుకుతాయా అని మేము మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా లక్కీ నేను షూ అయితే తీసాము. ఇంకా దాని తర్వాత జిప్ లైన్ అయితే చేసామన్నమాట కపుల్స్ది. జిప్ లైన్ అయిపోయాక యశు ఏమీ ఎక్కలేదని మేము ఫీల్ అయ్యి మేము ఎక్కుతూనే ఎక్కుతానందనమాట. ఇది ఫస్ట్ మేము ఆల్రెడీ జిప్ లైన్ చేసాం కదా, ఇది వద్దులే అనుకున్నాము. యశు కోసం మళ్ళీ మొత్తం నలుగురుము ఎక్కామన్నమాట. వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. సో మనం అక్కడ నడుపుతున్న అతనికే ఫోన్ ఇచ్చేస్తే వీడియో తీశారనమాట. ఇది కూడా టూ టూ రౌండ్స్ వేశారు. కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్. మేము ఇందాక త్రిబుల్స్ది చేసాం కదా జైంట్ స్వింగ్ వచ్చేసి, అది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అనమాట. ఇంకా ముగ్గురం చేసాం కదా, మిగిలిన ఫ్యామిలీస్ జిప్ లైన్ అవి చేశారు. నేను ఆ వీడియో తీయలేదు. అంటే అందరూ ఒకేసారి అవ్వాలి కదా, ఒకరి తర్వాత ఒకరు టైం పడుతుంది కదా. సో ఫస్ట్ ఎవరికి ఏదైతే అది ఎక్కామన్నమాట. వీడియోస్ ఒకళ్ళు ఒకరు తీసుకున్నాము. అలాగా ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి బాగా ఎంజాయ్ చేసాము. ఇవి ఎక్కడికక్కడ ఉంటూనే ఉన్నాయి. మేము ఫస్ట్ కదా వెళ్ళి, అమ్మో ఇది మిస్ అయిపోతే మళ్ళీ ఇలాంటిది ఉంటుందో లేదని. kerala అంతా ఇవే ఉంటాయండి మున్నార్కి వెళ్ళే ప్లేసెస్లో. జిప్ లైను ఇంకా ఇవి కామన్ అనమాట. ఎక్కువ కొండ ప్లేసెస్లో ఇవన్నీ ఉన్నాయన్నమాట మున్నార్ దగ్గర. మేము వాటర్ ఫాల్స్కి వెళ్ళాము, అక్కడ కూడా ఉన్నదన్నమాట. ఇంకా అది అయిపోయాక మున్నార్కి కొండ ఎక్కుతున్న ప్లేస్లో ఒక ఇదొక వ్యూ పాయింట్ అనమాట. కార్ డ్రైవర్ వచ్చేసి ఆపాడనమాట. అందరూ ఇంకా ఫొటోస్ తీసుకున్నాం. చూసారా వెనకాల వ్యూ అయితే ఏం కనిపించట్లేదు, మొత్తం మంచుతో కప్పేసింది. ఇంక ఇక్కడ వ్యూ బాగుందని వీడియో అయితే తీసుకున్నాను నేను. ఫ్రెండ్స్ ముగ్గురం కూడా తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి ఎక్కడ ఆగలేదు. ఇంకా ఇంకా హోటల్లో అయితే ఎంట్రీ అయిపోయామన్నమాట. ఇదిగోండి చూపిస్తున్నాను కదా. సో వాళ్ళు ఎలా welcome చెప్పారంటే మాకు కొత్తగా అనిపించింది. బొట్టు పెట్టేసి దండ వేసి మరి welcome అయితే చెప్పారనమాట. ఫస్ట్ మా ఫ్రెండ్స్ ఇద్దరు పెట్టించుకున్నారు, తర్వాత మా లక్కీ, మా యశు, నేను అయితే పెట్టించుకున్నాము. నాకు మా హస్బెండ్కి దండ వేశారు, పిల్లలకి వేయలేదు. భలే సరదాగా కొత్తగా అనిపించింది అనమాట. వెళ్ళాక ఇంకా welcome drink కూడా ఇచ్చారు. అది ఏదో వాటర్లో ఉంది, కొంచెం దాల్చిన చెక్క, అల్లం, కొద్దిగా బెల్లం వేసినట్టు ఉందన్నమాట. బాగుంది. జలుబు ఉన్న వాళ్ళు తాగితే, జలుబు దగ్గు ఉన్న వాళ్ళు తాగితే గొంతుకి బాగుంటుంది అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్స్ ముగ్గురు వీడియో తీసుకుంటున్నాము. తను వచ్చేసి ముందే తాగేసింది. అయ్యో వీడియో తీస్తున్నారని చెప్తే నేను ఫోజ్ ఇచ్చేదాన్ని కదా అంది. వాళ్ళ హస్బెండ్ని అడిగేసి అయితే తీసుకుందనమాట. డ్రింక్ వచ్చేసి తీయగా బాగుందనమాట. అదే చెప్తున్నాను నేను బాగుంది అనేసి. ఇక్కడ సరదాగా చైర్స్ అని అనుకుని అలా డ్రింక్ తాగేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. లగేజ్ అంతా వాళ్ళే తెచ్చేసారు. రూమ్ ఎంట్రన్స్ అయితే చూపెడతాను. సో రూమ్స్ వచ్చేసి five zero one, five zero two, five zero three అనమాట. మా రూమ్ నెంబర్ వచ్చేసి ఫైవ్ జీరో టూ. ఇంకా పిల్లలు అయితే లోపలికి వెళ్ళారు. సో వెళ్ళిన వెంటనే రూము రూమ్ టూర్ చేద్దామని సో డోర్ పక్కనే ఇలా కబోర్డ్ అయితే ఇచ్చారనమాట. అందులో టూ బాత్రూమ్స్, స్లిప్పర్స్, ఇంకా మనం ఐరన్కి ఇవ్వాలనుకుంటే ఆ కవర్స్ కూడా పెట్టారు. ఆ పక్కనే పెద్ద మిర్రర్, ఇంకా టీవీ, అటు వచ్చేసి టూ చైర్స్, టీపై. ఇంకా మనకి ఏమేమి ఇచ్చారంటే టూ టూ వాటర్ బాటిల్స్, ఇంకా టూ గ్లాసెస్, టూ కప్స్, ఇంకా sugar packets, coffee powder, tea powder, ఇంకా వన్ కెటిల్ కూడా ఇచ్చారు. ఇటు వచ్చేసి బెడ్, మనకి ఇంకో సింగిల్ బెడ్ కావాలంటే తెస్తామని చెప్పారు. అవసరమైనప్పుడు కాల్ చేయమన్నారు. సో ఇటు వచ్చేసి ఇంకా బాత్రూంలో చూపెడతాను. సో బాత్రూమ్ చూసారా, ఇంకా టవల్, అటు వచ్చేసి ఒక మిర్రర్ షేవింగ్ చేసుకోవడానికి, ఇంకా డ్రయర్ కూడా ఉందన్నమాట. అది వచ్చేసి షవరు. ఇంకా మనకి బాత్రూమ్ కిట్ ఏం పెట్టారంటే ఒక shower cap, lotion, bath gel, shampoo, ఇంకా హైజీన్ బ్యాగ్, ఈ డెంటల్ కిట్, కోంబ్, లోఫా ప్యాడ్ ఇవన్నీ మనకి ఇచ్చారనమాట. ఇవన్నీ మేము యూజ్ చేయలేదు. యాక్చువల్గా మనం పట్టుకెళ్ళి ఉంటాయి కదా, ఇవన్నీ కలెక్ట్ చేస్తే అన్ని చోట్ల ఒక బ్యాగ్ నిండా వచ్చాయి. సో ఇంటికైతే తీసుకొచ్చేసాం మేము. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ మా హస్బెండ్ అయితే బ్రష్ చేస్తున్నారు. దీని కంటిన్యూషన్ నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Please subscribe. Video కూడా ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.